Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి. ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి nine seven one three seven one three triple nine కి. ఎస్టీఆర్ వెంచర్స్, నమ్మకమైన పెట్టుబడి, నాణ్యమైన నిర్మాణం. షరతులు వర్తిస్తాయి.
గోతులను పూడ్చాలని డిమాండ్ చేస్తూ క్వారీ ప్రాంత భారతీయుడు రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు చేస్తున్న పోరాటానికి పూర్తి మద్దతునిస్తున్నామని సుబ్బారావు నగర్ అలాగే సింహాచల నగర్ క్వారీ గోతుల ప్రాంతాల్లో ప్రజలు ప్రకటించారు. ఈ మేరకు సోమవారం నగరపాలక సంస్థ నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఏళ్ల తరబడి బర్రే కొండబాబు పోరాటం చేస్తున్న సంబంధిత అధికారుల పరిష్కారానికి చర్యలు తీసుకోవడం లేదని ఆవేదన చెందారు. కొండబాబు హైకోర్టుకు వెళ్లడంతో కోర్టు కూడా గోతుల చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన యాజమానులు అధికారులు వాటిని బేఖాతారు చేస్తున్నారని మండిపడ్డారు. నలభై తొమ్మిదవ వార్డు పరిధిలో సామాజిక కార్యకర్త వంగూరి విజయ సత్య మాట్లాడుతూ క్వారీ గోతులో నూట యాభై అడుగుల లోతు నీరు చేరడంతో ప్రమాదవశాత్తు అందులో పడి చాలా మంది చనిపోయారని, అయినా యాజమానులు సంబంధిత అధికారుల్లో స్పందన లేకపోవడం దురదృష్టకరమని విచారం వ్యక్తం చేశారు. బర్రే కొండబాబు పోరాటానికి పూర్తి మద్దతునిస్తున్నామని, త్వరలో చేపట్టనున్న జాతీయ రహదారి దిగ్బంధనం కార్యక్రమానికి కూడా తమ మద్దతు ఉంటుందంటూ వంగూరి విజయ సత్య చెప్పారు. సుబ్బారావు నగర్కు చెందిన గారాజ్ నూకరత్నం మాట్లాడుతూ క్వారీలు త్రవ్వుకున్న యాజమానులు కోట్లు గడించారని, తమకు మాత్రం గోతుల వల్ల దుర్భరమైన పరిస్థితులు కల్పించారని మండిపడ్డారు.
ఈ రెండు ఒకటి మా ఇంటి పక్కనే క్వారీ అండి. ఆ క్వారీల్లో పనిచేసిన వాళ్ళమేనండి మేము. మరి యాజమాన్యం అంతా కలిపి క్వారీలు కొట్టేసుకొని శుభ్రంగా కోట్లు గడించుకొని ఆ క్వారీని అలా వదిలేసిపోయారండి. దాని నిండా నీరు వచ్చేసి పిల్లలు ఆడుకున్నాక వెళ్ళినా లేకపోతే ఏమన్నా భర్త భార్య లేదన్నా గొడవ పడినా నీటిలోకి పోయి పడిపోయి చనిపోతున్నారండి. బోల్డ్ మంది చనిపోయారండి అందులో. అయినా ఎన్నాటికి ఎప్పుడు ప్రమాదం జరిగినా కొండబాబు గారు దానికి సహకరించి మాకు సహాయపడినాక ముందుకు వచ్చినా సరే నాయకులు కానీ, ప్రభుత్వాలు కానీ, కమిషనర్ గారు కానీ, హెల్త్ ఆఫీసర్ గారు కానీ ఎవరునండి, ఎవరు కూడా ఇప్పుడు ఎవరు ఆ హెల్త్ ఆఫీసర్ అన్న ఆవిడ ఎక్కడుందో ఇప్పుడు మాకు కాపాడలేదండి. అది కాకుండా మా ఇంటి పక్కన పబ్లిక్ లెటర్ ఒకటి ఉండేది ఉన్నదండి. అది చాలా సార్లు కాగితాలు పెడితే ఆ లెటర్ పడగొట్టడం అయ్యిందండి. ఆ ట్యాంక్ ఎలా వదిలేశారని సెప్టిక్ ట్యాంక్, ఆ ట్యాంక్ నిండా వాటర్ అండి. అటు మేము మూతలు లేవు, కన్నాలు పడిపోయాయండి. దాని నిండా నీరు ఉంది. పిల్లలు అక్కడే ఆడుకుంటున్నారండి. మేము అంటే మసలడం, ఏ పిల్లలు పడిపోయినా ఇంక మా బాధ ఎవరికీ తెలియదండి. ఈ రాజమండ్రిలో ఉన్న చెత్త అంతా పోయడానికి అయితే మేము పనిచేస్తున్నాం కానీ మాకు మాత్రం ఏది సదుపాయం చేస్తా లేదండి.
అధికారులకు తెలియపరచారమ్మా ఈ విషయాన్ని?
తెలియపరిచామండి, ఈ రోజు కూడా తెలియపరిచామండి.
ఎప్పటికప్పుడే పోరాటాలు చేస్తున్నామండి.
ఆ తెలియపరిచామండి. చెట్లు అండి, దాని నిండా నీటి నిండా చెట్లు, చెట్లలో నుంచి పాములండి. మా ఇంటి పక్కన మా ఆడపడుచు గారి ఇంట్లో నాలుగు తాసుపాములు కొట్టామండి. టైఫాయిడ్, మలేరియా, బోధకాళ్ళు, పచ్చకామెర్లు ఒక్క ప్రాబ్లం కాదండి మాది.
అన్ని ప్రాబ్లమ్స్.
మీ పేరు?
మా పేరు, నా పేరు గారా నూకరత్నం అండి.
నగర్ అండి, మొత్తం సింహాచల్ నగర్, సుబ్బార్ నగర్ ఏరియాల మధ్యలో క్వారీ మాకుంది. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. దోమలేటి, పాములేటి, చుట్టుపక్కల మాకు చిన్నపిల్లలకు ఆరోగ్యం బాగోపోవడం, ఇళ్లలో మంచాల దగ్గరికి వచ్చేస్తున్నాయండి పాములు.
ఏమండి?
చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. అసలు ఇప్పుడు నిజంగా ప్రతి ఒక్కరు కూడా అనారోగ్యంతోనే బాధపడుతున్నారు. అయితే మాకు ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక మేము చాలా పోరాటాలు చేస్తున్నాం. కొండబాబు గారు మాకు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. మేమందరం ఆయన దగ్గరికి వెళ్ళి అడగడం వల్ల మా మా వార్డు ఇన్ఛార్జ్ గా అతను మాకు చేశారు కాబట్టి అతను మేము చాలా ప్రాధాయపడితే అతను కూడా మా కోసం పోరాటం చేస్తున్నారు. అయితే ఈ రోజు మా పోరాటానికి ఇంకా మాకు ప్రతిఫలం ఇంకా రావట్లేదు. అందుకని కమిషనర్ గారికి మేము చెప్పుకుందామని కమిషనర్ గారి దగ్గరికి వచ్చామండి. మీకేమైనా మా యందు దయ ఉంటే మా ప్రాబ్లం తొందరగా సాల్వ్ చేసి మేమందరం ఆనందపడేలా చేస్తారని కోరుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఆవాల సునీత అండి.
సింహాచల్ నగర్ అండి. నా పేరు విజయ సత్య.
ఆ, మేము నలభై తొమ్మిదో వార్డు. మేము ఈ రోజు కమిషనర్ గారికి మా యొక్క కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చామండి. ప్రజలందరం కూడా అక్కడ ఉన్న సింహాచల్ నగర్, సుబ్బారావు నగర్ ప్రజలందరం కూడా చాలా సమస్యలు మేము ఎదుర్కొంటున్నాం. పాములు అవనివ్వండి, చెత్త అవనివ్వండి, ప్రతి విధమైన సమస్యలు మేము ఎదుర్కొంటున్నాం. అందరూ అనారోగ్యాల పాలైపోయామండి. ఏ చిన్న గొడవ వచ్చినా అందులో దూకేయడానికి వెళ్ళిపోతున్నారు. అది వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేము వాళ్ళని రక్షించుకోవడం, చాలా మంది ప్రాణాలు కూడా పోయాయి. డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా క్వారీలోకి పెట్టేయడం వల్ల వాటర్ అంతా కూడా అరవై అడుగులు ఉండేది, ఇప్పుడు నూట యాభై అడుగులకి చేరిపోయింది. ఇంకా ఇంకా పెరిగిపోయి ప్ర- మనుషులు చచ్చిపోయే వరకు మరి అధికారులు ముందుకు రారో మరి ఏంటో అర్థం కావట్లేదు. ఈ రోజు కమిషనర్ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. అధికారులు వెంటనే స్పందించి మా సమస్యను పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం. మరి కొండబాబు గారు మా అందరికీ కూడా సపోర్ట్ ఇచ్చి మా ప్రాణాలు రక్షించడానికి ఆయన ఎంతో అలు పెరగని పోరాటాలు చేస్తున్నారు. ఆయన పోరాటాలకి మా పూర్తి మద్దతునిస్తున్నాం. మరి త్వరలో ఆయన రహదారి నిర్బంధం చేయబోతున్నారంట, దానికి కూడా మా మద్దతు ఇస్తాం.
మేమందరం ఉన్నామండి.
మా మహిళా సంఘాలన్నీ కూడా ఆయన వెనకాలండి ఈ యొక్క విజయాన్ని, ఈ యొక్క క్వారీ యొక్క ఆ, సమస్యని మేము ముందుకు తీసుకెళ్తామండి.
సమస్యను మాత్రం ముందుకు తీసుకెళ్తాం.
అర్జెంట్ గా మీరు అధికారులు స్పందించాలి. మరి బలహీన వర్గాలు, వెనకబడిన వర్గాలమని మమ్మల్ని చులకనగా చూసి మా దగ్గరికి రావట్లేదా అండి? మా ఓట్లు అయితే కావాలి కానీ మా సమస్య అవసరం లేదా? మరి మేమందరం కూడా మేము మహిళా సంఘాలు ఇప్పుడు మేము ఒక అరవై మంది ఆడవాళ్ళం వచ్చి ఇక్కడ మేము చెప్పుకున్నామండి మా సమస్యని. అర్జెంట్ గా మరి మా సమస్యని పరిష్కరించకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నామండి.
ఇంకా ఉధృతం చేస్తామండి అందరం కూడా.
ఇంతటితో మరి మే- మరి మరి మీరు మా సమస్యని అర్జెంట్ గా మీరు పరిష్కరించాలి. నా పేరు విజయ సత్య, సింహాచల్ నగర్ నుంచి.